దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. యోహాను సువార్త అధ్యయనాలు చేస్తా ఉన్నాం. నిన్నటి దినము 6వ అధ్యాయము మొదటి నుంచి 15 వచనాల వరకు ధ్యానించుకుందాం. ఇక్కడ సారాంశం ఏంటంటే, మరి అక్కడ ప్రభు 5 రొట్టెలను 2 చేపలను మరి మల్టిప్లై చేసి 5,000 మంది పురుషులకి, ఇంకా అక్కడ ఉన్న స్త్రీలు మరి పిల్లలందరికీ కూడా మరి వారు తృప్తి పొందేంతగా మరి విరిచి వడ్డించాడని, తర్వాత మిగిలినటువంటి వాటిని 12 గంపలు ఎత్తారని, మిగిలిన ముక్కలు 12 గంపలు ఎత్తారని నిన్నటి దినం మనం నేర్చుకున్నాం. ఆ తర్వాత ప్రభు నీళ్ల మీద నడుచుట అనే అంశాన్ని కూడా మనము ధ్యానించాము. ఇప్పుడు మూడవ అంశముగా యేసు క్రీస్తు ప్రభు జీవాహారమై ఉన్నాడు అనే ఒక ప్రాముఖ్యమైన విషయంలో మనం వచ్చాము. నిజంగానే బైబిల్ గ్రంథం అంతట్లో ఉన్నటువంటి రాయబడిన అనేక అంశాల్లో ప్రాముఖ్యంగా యోహాను సువార్తికుడు రాసిన యోహాను సువార్తలోని సారాంశంలో ఇదెంతో ప్రాముఖ్యమైనదండి. యేసుక్రీస్తు ప్రభు నేనే జీవాహారము అని చెప్పిన మాటలు ధ్యానిద్దాము. మరి తర్వాత ఆ జన సమూహము ఇక ప్రభుని వెదుకుట మొదలు పెట్టారంట. 22వ వచనంలోంచి చూస్తే మరి వాళ్ళు మరి మొదలు పెట్టారంట. ఆఖరికి ఆయన కపెర్నహూము వెళ్ళాడని తెలుసుకొని మరి అక్కడికి యేసు మరి వారు జన సమూహము అక్కడ వారిని చూచినప్పుడు ఆ శిష్యులు ప్రభు కనపడకపోవుట, మరి అక్కడ లేకపోవట చూచినప్పుడు వారు ఆ దోణిలెక్కి యేసును వెతుకుతూ కపెర్నహూమునకు వచ్చింది. ఇక్కడ నాకు ఒక సందేహం ఏమొచ్చిందంటే, వారు సముద్రము దాటి అటువైపు వెళ్ళారు. కపెర్నహూము మరి వాళ్ళు ఆ సముద్రము దాటి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రభు కొండ మీద వారందరికీ అద్భుతం చేయటం జరిగింది. ఇంతమంది వెళ్ళటానికి ఎన్ని పడవలు ఉండొచ్చు, మరి ఒక్కొక్క పడవలో ఎంతమంది వెళ్ళి ఉండొచ్చు కదా, మరి ఆ పడవ ప్రయాణం ఎంతసేపు కొనసాగి ఉండొచ్చు. నాకు ఈ ఆలోచన వచ్చింది, జన సమూహము అవతల వైపుకి వెళ్ళాలి అంటే కదా ఎన్ని పడవలు ఉండొచ్చు అక్కడ, ఎంతమంది ప్రజలు ఆ పడవలో ప్రయాణం చేసి వెళ్ళుంటారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడు మళ్ళా కూడా వాళ్ళు కపెర్నహూముకు వెళ్ళటానికి మళ్ళా పడవలనే వాళ్ళు మరి సాధనంగా చేసుకుని వెళతా ఉన్నారు. అక్కడి నుంచి మరి చూచినట్లయితే 25వ వచనం, సముద్రపు టద్దరిని ఆయనను కనుగొని, బోధకుడా నీవెప్పుడు ఇక్కడికి వచ్చేది అని అడగ్గా, వాళ్ళకి ముందు సమాచారం ఏముందంటే శిష్యులు మాత్రమే వెళ్ళారు, కానీ బోధకుడు వెళ్ళలేదనే సమాచారం ఉంది వాళ్ళకి. అప్పుడు ప్రభు అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభు, మీరు సూచనలను చూచుట వలన కాదు గాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ ప్రభు వారి యొక్క శిష్యులు ఆ యొక్క జన సమూహంతో మాట్లాడుతున్నారు. అసలు మీరు నన్ను వెతుక్కుంటూ వచ్చిన కారణం ఏంటో తెలుసా? నేను చేసే ఈ సూచక్రియల అద్భుతాలను బట్టి మీరు వాటిని నమ్మి వాటి కొరకు మీరు రావటం లేదు. కానీ నిన్నటి దినం మీరు తృప్తిగా భోజనం చేశారు కదా, రొట్టెలు భుజించి మరి తృప్తిగా మరి భుజించటం వలననే నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్తున్నాను అంటున్నాడు. ఇక్కడ ప్రభు ఒక మరి అద్భుతమైన స్టేట్మెంట్ ఇస్తున్నాడండి. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడు గాని నిత్య జీవము కలుగ చేయు ఆహారము కొరకే కష్టపడుడి. హల్లెలూయా. ఈ లోకంలో మనం అందరం దేనికి కష్టపడతామండి? ఈ పట్టడి మరి భోజనం కొరకే కదా. ఈ యొక్క క్షుద్బాధ తీరటానికి, ఆకలి బాధ, ఈ కడుపు నింపుకోవటానికి మానవుడు కష్టపడుతున్నాడు. అలనాడు ఆదాముకి మరి దేవుడు శపించి, ఆదామును కాదు ఆ యొక్క భూమిని నేలను శపించి, నువ్విట్టి విధంగా దానిలో కష్టపడతావు, చెమట గారుస్తావు, అందులో సేద్యం చేరుస్తావు, సేద్యం చేస్తావు, అందులో నుంచి వచ్చే దానిలో నుంచి ఆదాయంలో నుంచి నువ్వు ఆహారం సమకూర్చుకుంటావని అక్కడ ప్రభు ఆ నేలను ఆదాము నిమిత్తం శపించినట్లుగా మనము చూడగలం. అంటే మానవుడు క్షయమైపోయేదాని కొరకు, మరి క్షీణించిపోయేదానికి నిరంతరం కష్టపడతానే ఉన్నాడు కదా. ఈ జీవితం గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచించినప్పుడు అరే ఏంటి, చిన్నప్పుడు పుట్టాము ఈ లోకంలో, ఏదో చదువుకున్నాము, పెరిగి పెద్ద అయ్యాము, ఉద్యోగాలు వచ్చినాయి, పెళ్లి చేసుకున్నాము, పిల్లలు కన్నాము, వాళ్ళకు కూడా పెళ్లిళ్ళు చేసాము, మనవ సంతానం ఉంది. ఇదంతా ఒక సైకిల్ గా ఇంత జీవితానికి నాకు ఒక మా హస్బెండ్ చనిపోయినప్పుడు నాకు ఈ ప్రశ్న వచ్చింది, అరే దీని కొరకు ఇంత కష్టపడ్డానా, జీవితం ఈ 60 సంవత్సరాల జీవితం ఏదో ఒట్టిగా ఈ కష్టపడటానికే జరిగిపోయిందా, ఈ పిల్లలు కనటానికి, భర్తను చూసుకోవటానికి, ఉద్యోగం చేసి కష్టపడటానికి, అరే ఇంత కష్టపడాల్సి వచ్చిందా నాకు, నాకా ఇందులో నాకేముంది, నాకు నేను తినే ఆహారం ఎంత, నా జీవితం కొరకు ఎంత ఖర్చు కావాలి, మరి దీనికోసం నేను ఎంత కష్టపడ్డానా, అరే ఇది ఇంత ఎడబాట, ఇంత బాధాకరమా నిజంగా. అసలు ఆయన చనిపోయినటువంటి 2-3 నెలలు నాకు ఎంత అసలు ఈ ప్రశ్నలు వచ్చాయంటే, ఎంత కష్టపడాలా జీవితం, ఈ క్షయమైపోయే జీవితాన్ని కొరకు ఇంత కష్టపడాలని చాలా అంటే చాలా ఇటువంటి మాటలన్నీ కూడా నా హృదయం, ఈ సందేహాలు, ఈ బాధలు, ఈ మాటలన్నీ కూడా నన్ను చాలా కలవర పెట్టినాయి కదా. అక్షయమైన దాని కొరకు మానవుడు పరుగులెత్తుతున్నాడండి. అదే కదా, ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా అక్షయమైపోయాయి. ఒక దినాన్ని ఇవన్నీ కూడా ఆకాశము భూమితో సహా కూడా మరి క్షయమైపోయాయి. ఈ భూమి మీద ఉన్న అన్ని కూడా సృష్టించబడిన యావత్తు కూడా ఒక దినం క్షయమైపోయేది. కానీ ఇక్కడ ప్రభు ఈ ఉదయకాలము అక్షయమైన దాని కొరకు మీరు కష్టపడండి, మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును. హల్లెలూయా. ఈ భూమి మీద సృష్టించబడిన సమస్తం కూడా అవన్నీ కూడా క్షయమైపోయాయి గాని మనుష్య కుమారుడుగా ఈ లోకంలోకి నరావతారిగా పరలోకం నుంచి భూమికి మరి నేను నరావతారిగా మనుష్య కుమారుడుగా వచ్చిన నేను ఆ అక్షయమైన ఆహారాన్ని ఇస్తాను. మరి దాన్ని మీకు ఇచ్చేవాడను నేనే. ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. హల్లెలూయా. మరి ఈ యొక్క అక్షయమైన ఆహారాన్ని ఇవ్వటానికి దేవుడు తన యొక్క ముద్రను వేసి పంపించాడంట. అంటే ఒక అధికారికమైన ఒక సీల్ వేసి పంపించాడంట. ఇది ఖచ్చితము. ఎప్పుడైనా ఒక గవర్నమెంట్ ఆర్డర్ రిలీజ్ అయినప్పుడు, లేకుంటే ఒక లోకల్ ఆర్డర్ రిలీజ్ అయినప్పుడు, లేకుంటే ఒక ఆఫీసులో ఒక ఆర్డర్ రిలీజ్ అయినప్పుడు దాని మీద ఏం చేస్తారు? ఎవరు ఈవెన్ ఆ అకౌంట్స్ ఆఫీసర్ ఉన్న వాళ్ళు కూడా దాని యొక్క స్టాంప్, ఆ సీల్ వేయాలి. జనరల్ మేనేజరు, పీజిఎం ఎవరు ఏమి ఒక ఆర్డర్ పాస్ చేసినా కూడా దాని మీద ఒక సీల్ వేస్తారు, ఒక ముద్ర వేస్తారు కదా. తండ్రి అయిన దేవాది దేవుడే అక్షయ ఆహారము మరి ఇచ్చువాడు యేసు క్రీస్తు ప్రభు అని ముద్ర వేసి ఉన్నాడంట. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ప్రభు చెప్పిన దానికి ఇప్పుడు వీళ్ళు ఒక ప్రశ్న వేస్తా ఉన్నారు. వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెనని వారిని ఆయనను అడుగగా. అసలు ప్రభు చెప్పిన మాట ఏంటి, వీరు అడిగే ప్రశ్న ఏంటి? ప్రభు ఏమో మీరు సూచక్రియలు చూడకపోతే నమ్మరు, మరి అక్షయమైన దాన్ని కొరకు మీరు కష్టపడటం లేదు, క్షయమైన దాని కొరకు కష్టపడుతున్నారు, ఈ అక్షయమైన దాన్ని పొందుకోవాలంటే అది నేనే మీకు ఇస్తాను అని చెప్పిన తర్వాత మరలా వీరు అడుగుతున్నారు, దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెను? అయ్యా ఓకే, అక్షయమైన ఆహారం మేము పొందుకోవాలంటే, అంటే వాళ్ళకి అది అట్లా అర్థమైనట్టుంది, మేమేమి చేయాలి? అప్పుడు ప్రభు అంటున్నాడు, నిజంగా నాకు చాలా నచ్చిన వాక్యం అండి ఇది, యోహాను 6:29. యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియయని వారితో చెప్పెను. అసలు ఈ లోకమంతటిలో దేవుని క్రియ ఏంటి అని అంటే గనక మానవుడు యేసుక్రీస్తు ప్రభుని నమ్ముట, ఆయనను తండ్రి అయిన దేవుడు ఈ భూమి మీదకి పంపించాడు అనే మాటను నమ్మగలిగితే చాలు, అదే దేవుని క్రియ. అబ్బా ఎంత సింపుల్గా ఉందండి. ప్రభుని మరి నమ్ముట, యేసుక్రీస్తు ప్రభు పరలోకం నుంచి దిగి వచ్చిన వాడు, తండ్రి చేత పంపబడిన వాడు అని నమ్ముటే దేవుని క్రియ. అంటే లోకంలో అయ్యా దేవుని కొరకు మనం ఏం పని చేయాలి, దేవుని క్రియలు మనం ఏం చేయాలి, మనం చాలా తపన పడతాం, అది చేయాలి ఇది చేయాలి, ఏంటంటో రకరకాలు చేస్తా ఉన్నాం మనం కదా. దేవుడు మనకు అప్పచెప్పేసిన పరిచర్యలు చాలా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. కానీ అన్నిటిలో ప్రాముఖ్యమైనటువంటి ఆ దేవుని క్రియ ఏంటంటే గనక క్రీస్తు ప్రభును విశ్వసించుట, ఆయనను నమ్ముట. హల్లెలూయా. నిజంగా అది నా హృదయానికి ఈ మాట ఎంత తెప్పరిల్ల చేస్తుంటే, ప్రభువుని నమ్మితే చాలు, ఆయన కార్యాలను నమ్మితే చాలు, ఆయన మహిమాన్వితత్వాన్ని నమ్మితే చాలు, ఆయనే రక్షకుడిని నమ్మగలిగితే చాలు. ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు, మరి ఆయన సమాధి గెలిచి లేచాడు, మరి ఆయన పునరుద్ధానుడుగా లేవటం కాదు ఆరోహణమై వెళ్ళిపోయాడు, తిరిగి నా కొరకు వస్తాడని ఈ చిన్న నమ్మకం పెట్టగలిగితే చాలు, దేవుని క్రియ మనం జరిగించినట్లేనంట. అసలు ఈ మాట క్రైస్తవ విశ్వాసానికి ఎంత మూలమైనదంటే, ఇక మనం చేయవలసిన పనేం లేదు, ఇక కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంకా మనము అసలు ఆయన నమ్మటం తప్ప, ఈ యొక్క విశ్వాస జీవితంలో ప్రభుని నమ్మటం తప్ప, ఆ పరలోకం వెళ్ళటానికి, నిత్య జీవం మరి పొందుకోవటానికి అసలు ఇంకా మనం చేయవలసిన కారణం ఏమీ లేదండి, కష్టపడాల్సింది ఏమీ లేదు. ఈ లోకంలో అనేకమైన వాటి కొరకు మనం కష్టపడుతున్నాం, క్షీణించిపోతా ఉన్నాం, మన శరీరం క్షీణించిపోతా ఉంది, మన ఆయుష్ తరిగిపోతా ఉంది, మన బలం తరిగిపోతా ఉంది కదా, మన క్షీణతలోకి వెళ్తా ఉన్నాం. కానీ అక్షయం అనేది ఏంటంటే, నశించినది ఏంటంటే క్రీస్తు ప్రభుని విశ్వసించుట, ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటే దేవుని క్రియ. ఈ ఉదయకాలము మనకి ఎటువంటి సమస్య ఉన్నా, అది ఎటువంటి పరిస్థితి అయినా కూడా ప్రభుని నమ్ముదాం, క్రీస్తు ప్రభుని నమ్ముదాం, ఆ రక్షకుడిని నమ్ముదాం, ఆ యొక్క సర్వశక్తివంతుడైన ఆ ప్రభుని మనం నమ్ముదాము. ఆయన ఏమైనా చేయగల దేవుడని నమ్ముదాము. ఇకంతే, దేవుని క్రియ మనలో జరిగిపోద్ది. మనం నమ్మటమే. చాలా సార్లు మనము ప్రభుని నమ్మము, ఆయన యొక్క శక్తిని మనం నమ్మము, ఆయన మన పరిస్థితుల్ని మార్చగల దేవుడని మనం నమ్మము. మనకు అనారోగ్య పరిస్థితులు, అదంతా భయంకరమైన అనారోగ్యమైన దాన్ని స్వస్థపరచువాడని మనం నమ్మము. చాలా సార్లు ఈ నమ్మకం అనేది మనలో మరి కొరవడుతా ఉంటది. కానీ ప్రభుని ఎప్పుడైతే మనసారా నమ్మామో, హృదయమంతటితో నమ్మామో, ఒక నమ్ముట అనే ప్రక్రియ మనం చేయగలిగితే మన జీవిత ఆత్మీయ స్థితిగతులు మారిపోతాయి. ఈ ఆత్మలో ఎప్పుడైతే మనం నమ్ముతున్నామో అది నేచర్లో కార్యరూపం దాలుస్తా ఉన్నది. మనం దాన్ని పొందుకుంటున్నాం, ఒక అద్భుతాన్ని పొందుకుంటున్నాం, ఒక ఆ యొక్క స్వస్థతను మనం పొందుకుంటున్నాం, అసలు పొందుకోలేని దానిని మనం పొందుకుంటున్నాం కదా. ప్రభుని నమ్ముట దేవుని క్రియ అన్నది. ప్రభు ఒక చోట అంటాడు, నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు. అంతేకాదు మరి యొక్క అసాధ్యము, మీకు అసాధ్యమైనది కూడా ఏది ఉండదు. మీరు నమ్మగలిగితే చాలు, మీకు అసాధ్యమైనది ఏది ఉండదు. నేను అసాధ్యాలు సాధ్యపరచువాడను, ఓకే, నేను మరి ఓకే, కానీ మీరు దానిని పొందుకోవాలంటే మీరు నమ్మిన యెడల మీకు అసాధ్యమైనది ఏమీ లేదు. హల్లెలూయా. కాబట్టి ఉదయకాలము ఏ విషయంలోనన్నా కంప్లీట్ గా నమ్మని పరిస్థితులు ఉంటే గనక నమ్మటం మనం ప్రారంభిద్దాం. మన జీవితంలో ఎక్కడ ఏ పరిస్థితి, అది ఎంత జరగదు కాని పని, లేకుంటే జటిలమైనది, అది ఏదైనా కూడా ఉన్నది మీ జీవితంలో అనుకుంటే ఉదయకాలము ప్రభుని జస్ట్ నమ్మండి. ఆయన కార్యం చేయగల సమర్థుడు అంతే. అది ఏదైనా కూడా కుటుంబ జీవనంలో మనకు కలిగే అవసరతల్లో, ఈ రీతి బాధల్లో, ఈ సమస్యల్లో, ఇవి ఏదైనా అనారోగ్యమా, అప్పుల బాధల, కుటుంబంలో అసమాధానాల, పిల్లలు మరి ఎదిగే ప్రక్రియలో వారికి ఆరోగ్యాల, లేకుంటే వారికి ఉద్యోగాల, వారి చదువుల, లేకుంటే వారి పెళ్ళిళ్ళ, వారికి కావాల్సిన పిల్లలు పుట్టాలా, ఏది ఈ భూమి మీద మనకి ఏది అవసరమో అది అన్నిటిని కూడా ప్రభు మనకిచ్చేవాడని మనం నమ్మగలిగితే చాలు. రాయబడిన ఈ జీవవాక్కులు మనం నమ్మగలిగితే చాలు. అదే దేవుని క్రియ మన లోపల క్రియ మన లోపల కార్యము జరిగించి దాన్ని ఉనికిలోకి తీసుకొస్తుంది. హల్లెలూయా. అంటే నేను నేర్చుకున్న సత్యము ఆ యొక్క బైబిల్ గ్రంథంలోంచి బోధించబడిన ఈ మాటల్లో నుంచి ఈ వాక్యాన్ని తరిచి తరిచి ధ్యానించి నేను నేర్చుకున్న సత్యము ప్రభును నమ్మాలంతే. సింపుల్ గా నమ్మేయాలి, ఆయన కార్యం చేసేస్తాడు. ఇంకంతే, మనకు సందేహం వద్దు, అనుమానం వద్దు, అల్ప విశ్వాసం వద్దు. ఇవన్నీ కూడా మరి ఆయా సందర్భాలలో శిష్యులు కలిగి ఉన్నప్పుడు ప్రభు వారిని గద్దిస్తాడు. కనుక ఇవన్నీ మనం విడిచిపెట్టేద్దాం, కంప్లీట్నెస్ తో ప్రభుని నమ్మేద్దాం. నమ్మటం అంతే. ఆ నమ్మటం అనే దాంట్లో ఏమి తక్కువ ఉండకూడదు. 100కి 100 పాళ్ళు ప్రభుని మనం నమ్ముదాము. 100కి 100 పాళ్ళు ఆ దేవుని క్రియ మనలో జరుగుద్ది. 100కి 100 పాళ్ళు మనం ఆ కార్యం యొక్క సఫలత పొందుకుంటాము. మా ల్యాండ్ విషయంలో కూడా చాలా పోరాటం చేస్తున్నాం కదా, but we are trusting fullness of our being. మా హృదయమంతటితో మనస్సంతటితో మేము నమ్ముతున్నాం. చూడటానికి అది పరిస్థితులన్నీ కూడా విపత్కరంగా ఉన్నాయి, కానీ we are believing. ప్రభుని మేము నమ్ముతున్నాము. ఎంతగా నమ్ముతున్నామంటే మా హృదయంలో కార్యం ఎప్పుడో జరిగిపోయింది, మా ఆత్మలో ఆ కార్యం ఎప్పుడో జరిగిపోయింది. నేచురల్లో జరగటానికి దేవుడు తన సమయానుకూలంగా ఆ కార్యము జరిగిస్తా ఉన్నాడు. కనుక ఏ పరిస్థితి అన్నా కూడా ఈ ఉదయకాలము నమ్ముట అనే కార్యము, ఆ ప్రక్రియ మీలో జరిగిందంటే, ఆ దేవుని క్రియ జరిగిందంటే అద్భుతము మన సొంతము. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. వారు అట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచక క్రియ జరిగించుచున్నావు, ఏమి జరిగించుచున్నావు అని ఇక్కడ అడుగుతున్నారు. అబ్బా, అప్పటి వరకు ప్రభు ఆ జన సమూహాలని అన్ని విధాలుగా స్వస్థపరిచాడు. ఆఖరికి నిన్నటి దినాన మరి ఆ యొక్క రొట్టెలు పంచిపెట్టబడిన 5 రొట్టెలు 2 చేపలు అంతమంది వేల మంది ప్రజలు తిన్నారు. ఇక్కడ వీరు ఇంకెంత బుద్ధిహీనంగా మాట్లాడుతున్నారంటే, నిన్ను విశ్వసించటానికి ఏమి సూచక్రియ చేస్తావు, ఏమి జరిగిస్తావు అని మళ్ళా ప్రశ్నిస్తున్నారు. మనం కూడా సమస్యలు తీరిపోతా ఉంటే, మన సమస్య తీరిపోతా ఉంటది, మరొక సమస్య వస్తుంది. ముందు సమస్య తీరినప్పుడు దేవుడు చేశాడు, ఆయనకి thanks చెప్పాము, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాము, అయిపోయింది. మళ్ళా సమస్య రాగానే మరలా మనకు సందేహం, మళ్ళా మనకు దిగులు, మళ్ళా మనకి చింత. సమస్య రాగానే మనలో ఏమి మన హృదయంలో ఏమి పురుకొల్పు పడాలంటే, నిన్నటి దినం ఆ కార్యం చేశాడు కదా దేవుడు, ఈ రోజు కూడా చేసేస్తాడు, ఆయన నమ్మేద్దాం, ఆయనకి చెప్పేద్దాం, ఆయనకు ప్రార్థన చేద్దాం, ఆయన ఎంత విశ్వసిద్దాము, ఈ కార్యం కూడా సులువుగానే అయిపోద్ది. ఈ విశ్వాసంలోకి మనం రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రతిసారి సమస్య వచ్చినప్పుడల్లా మళ్ళా మనము గొణగక, సణగక, నిరాశ నిస్పృహలోకి వెళ్ళక మనము చేయవలసిన పని ఏంటంటే, దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్నాడు, మారని దేవుడుగున్నాడు, మార్పు లేని వాడుగా ఉన్నాడు. కనుక నిన్న కార్యం చేశాడు, ఈ రోజు కార్యం జరిగిస్తాడు, రేపు కూడా అది ఏదైనా చేయగల సమర్థుడు. కనుక మనము ఎవ్రీడే ఎవ్రీ మినిట్ కూడా ఆయన యందు విశ్వాసం పెడదాం. అది ఎంత పరిస్థితి వైపు చూడకండి, దేవుని వైపు చూడండి. మనం ఏం చూడాలి? కొండ వైపు, మన సమస్యని కొండ వైపు మనము చూడకూడదు. దేవుని వైపు చూచినప్పుడు దేవుడు మనలో ఆత్మకార్యము జరిగిస్తాడు. ఆత్మకార్యము లోపల జరిగినప్పుడు అది నేచురల్ లో కూడా జరుగుద్ది. భుజించుటకు పరలోకము నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించెను అని రాయబడినట్టు మన పితరులు అరణ్యములో ఆహారమును భుజించిరి. మరి ఇక్కడ వాళ్ళు అంటున్నారు, మాకు పరలోకం నుండి మరి మన్నా వచ్చింది, మాకు పరలోకం నుండి, మరి అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో వారు చెప్పిరి. ఇక్కడ వాళ్ళే చెప్తా ఉన్నారు, పరలోకం నుండి మన్నా వచ్చిందని ఒక అద్భుతం జరిగింది, ఒక సూచక్రియ జరిగిందంటే. కాబట్టి యేసు పరలోకం నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రి పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు. మోషే ఇచ్చిన ఆహారం అది నిజమైన ఆహారం కాదు. ఆ రోజు తిన్నారు, ఆ యొక్క మన్నా మరి అయిపోయింది. మళ్ళా రేపెళ్ళి మళ్ళా కూర్చుకోవాలి, మళ్ళా ఇంకొక రోజు వెళ్ళి కూర్చుకోవాలి. 6 దినాలు కూర్చుకోవాల్సిందే, కష్టపడాల్సిందే, వెళ్ళాలి, దాన్ని తెచ్చుకోవాలి, దాన్ని చక్కగా మరి దాన్ని ఏదో చేసుకోవాలి, రొట్టెల రూపంలో దాన్ని కాల్చుకోవాలి, తినాలి, అయిపోయింది. ఎక్కువైపోయిందా దాన్ని దాచిపెట్టుకున్నారా, పాచిపోద్ది. కనుక మోషే ఇచ్చిన ఆహారం కాదు కానీ నా తండ్రి పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము ఇస్తా ఉన్నాడు. ఏంటి ఆహారం అంటే పరలోకము నుండి దిగి వచ్చి లోకమునకు జీవము ఇచ్చున్నది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పరలోకం నుండి ఆ మన్నా కురిపించబడింది. అది తినుట ద్వారా మరి వారు అక్షయులు కాలేదు గాని అక్షయులుగా చేయబట్టానికి పరలోకం నుండి దిగి వచ్చిన ఈ లోకానికి జీవమిచ్చేది అది నిజమైన ఆహారం ఉన్నదని మీతో చెప్పుతున్నానంటే ఇక్కడ వాళ్ళు అంటున్నారు, కావున వారు ప్రభువా ఈ ఆహారము ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించుమనిరి. జీవమిచ్చే ఆహారం అయ్యా పరలోకం నుంచి దేవుడు పంపిస్తున్నాడు అని అంటే గనక ఈ ఆహారం మాకు కావాలయ్యా అంటే, అందుకు యేసు వారితో ఇట్ల నేను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడును దప్పిగొనడు. హల్లెలూయా. ప్రభు ఒక గొప్ప స్టేట్మెంట్ ఇస్తున్నాడండి. జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడికి ఇక ఆకలి ఉండదు, ఇక దప్పికలు ఉండవు. అంటే మనకి రోజు ఆహారం మనం తింటలేదా, మనం నీళ్లు తాగటం లేదా? కాదండి, ఇది ఆత్మదాహము, ఆత్మలో ఆకలి. ప్రపంచ యావత్తు కూడా ఈ యొక్క దాహముతో, ఈ ఆకలితో ఉందండి. దేవుడు కావాలి, మోక్షం వెళ్ళాలి, ఈ పాప విమోచన కావాలని మీరు ఏ మతమన్నా తీసుకోండి, ఏ మత గ్రంథాలన్నా తీసుకోండి, అవన్నీ ఎందుకు రాయబడి? మనుషులు మోక్షానికి, పరలోకం వెళ్ళటానికే ఆ యొక్క గ్రంథాలు రాయబడి. చెడును విసర్జించండి, మరి మంచిని అనుసరించండి కదా. మరి ఇదే కదా మంచి మంచి చేస్తే, మంచి కార్యాలు చేస్తే, దాన ధర్మాలు చేస్తే కదా, వాడు ఎంత చెడ్డవాడైనా వెళ్ళేసి ఆ హుండీలో డబ్బులేస్తే పాప ప్రక్షాళన అయిపోతుంది అనుకుంటున్నాడు. అన్యాయం చేసి, లంచాలు ఇచ్చి, మోసం చేసి డబ్బు సంపాదిస్తాడు. వెళ్ళేసి ఆ హుండీలో వెళ్ళి ఇంత డబ్బులు వేసేస్తే అయిపోయింది, నా పని అయిపోయింది, డబ్బులు వేసేసాను కనుక నాకు పాప విముక్తి కలిగింది అనుకుంటున్నాడు కదా. ప్రయాసపడుతున్నాడు. అక్కడికి వెళ్ళిపోయి ముడుపులు కట్టడం, ఇంకా అక్కడక్కడ ఏదో మరి వస్త్రాలు కట్టించటం కదా, ఇక రకరకాలుగా బొమ్మలకి మరి ఆ పండగల కొరకు సహాయం చేయటం, అనేకమైన వాటి కొరకు మానవుడు కష్టపడతా ఉన్నాడు, మరి దానిని పొందుకోవటానికి ప్రయాస పడతా ఉన్నాడు. ఆకలి దప్పులు, ఆత్మ దాహము, ఆత్మలో ఆ యొక్క మరి ఆకలిని మరి తీర్చుకోలేని దుస్థితిలో ఉన్నాడు. వెతుకుతా ఉన్నాడు, దేవుడు అంటే వెతుకుతున్నాడు, తీర్థయాత్రలు చేస్తున్నాడు, ఇంకా రకరకాలు చేస్తా ఉన్నాడు. కానీ ఈ ఆత్మకు శాంతి కలగట్లా, ఈ ఆత్మలో నెమ్మది కలగట్లా, ఈ ఆత్మకు తృప్తి కలగటంలా. ఎందుకు? అది అక్షయమైపోయిన దాని వైపు మానవుడు పరిగెత్తుతున్నాడు కనుక ప్రభు అంటున్నాడు, నేనే జీవాహారాన్ని, మరి నా యొద్దకు వస్తే వాడు వచ్చేవాడు ఇక ఎన్నటికీ ఆకలి కొనడు, ఇక ఎన్నటికీ వాడు దప్పికొనడంటే మీరు నన్ను చూచి ఉండి విశ్వసింపకయున్నారని మీతో చెప్పి తిని. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వారు నేనెంత మాత్రము బయటికి త్రోసివేయను. కొంతమంది నిర్ణయించబడి ఉన్నారు, నా తండ్రి నాకు కొంతమందిని అనుగ్రహింప చేసి ఉన్నారు, వారిని నేనే మాత్రం కూడా త్రోసివేయను. మీరు నన్ను విశ్వసించట్లా, నన్ను విశ్వసించే ఒక గుంపు ఆల్రెడీ మరి నిర్ణయించి పెట్టబడింది, వారిని నేను ఎన్నడూ కూడా వదులుకోలేను. నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని అని చెప్తా ఉన్నాడు ప్రభు. అసలు లోకానికి నేను ఎందుకు వచ్చాను? జీవము కొరకైన ఆహారం ఇవ్వటానికి వచ్చాను. ఈ జీవాహారం నేనై ఉన్నాను, ఆకలి దప్పికలు తీర్చేవాడను నేనై ఉన్నాను. మరి అందుకోసమే నేను దిగి వచ్చాను. నా యొద్దకు వచ్చే వారిని కూడా నేను ఎంత మాత్రము త్రోసివేయను. ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనేమియు పోగొట్టుకొనక అంత్య దినమున దాన్ని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమైనది. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్య దినమున నేను వానిని లేపుదును. బాగా చూడండి, ఇక్కడ ప్రభు జీవాహారం గురించి చెప్పిన తర్వాత నాకు అనుగ్రహించిన దానిలో నేనేమియో పోగొట్టుకొనక, ప్రభువుకు అనుగ్రహింపబడింది. ఏమనుగ్రహింపబడింది? మరి ఆ యొక్క జీవాహారంగా ఈ లోకానికి వచ్చి ఆయన జీవాహారంగా మార్చబడుట అనే దానిని ఆయన కార్యం జరిగించడానికి వచ్చాడు. ఆయన నాకు అనుగ్రహించిన దానిలో ఏది కూడా నేను పోగొట్టుకొనను, అంత దినమున దానిని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తం అనేది. అసలు జీవాహారం గురించి చెప్తూ తండ్రి చిత్తం నెరవేర్చడానికి నేను మరి వచ్చి ఉన్నానని చెప్తే ప్రభు ఏంటి మరి నాకివ్వబడిన దానిలో నేను దేనిని పోగొట్టుకొనక నా యొద్దకు వచ్చి వారిని, నాకు అనుగ్రహింపబడిన వారిని నేనేమాత్రం కూడా విడిచిపెట్టుకోను. అంతేకాదు వారిని నేను పోగొట్టుకోను, కానీ వారిని నేనేం చేస్తానంటే అంత్య దినమున వారిని నేను లేపుతాను. కుమారుని చూచి ఆయనందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవము పొందుటే నా తండ్రి చిత్తము, అంత్య దినమున నేను వానిని లేపుదును. ఎవరైతే ఈ జీవాహారం పొందుకొని ఆకలి దప్పికలు తీర్చబడిన వారు ఉన్నారో, ఎవరైతే తండ్రి నిర్ణయించి నా యొద్దకు పంపించారో వారందరినీ కూడా నేను మరి కలిగి ఉంటాను, ఎన్నటికీ వారిని పోగొట్టుకోను. వారిని నేనేం చేస్తానంటే వారిని తిరిగి లేపుతాను. నన్ను విశ్వసించిన వారందరినీ నేను తిరిగి లేపుతాను. అంత్య దినాన వారిని లేపుతాను వారిని. అంత్య దినమున వారిని ఖచ్చితంగా లేపుతాను. ఎందుకు? వారు ఆ ప్రతి వాడు కూడా నన్ను విశ్వసించుట ద్వారా నిత్య జీవానికి వారసులయ్యారు. ఎంతమంది మరి అదే ఆయన నామమందు విశ్వసించారు, వారందరూ కూడా దేవుని కుమారులై ఉన్నారు. అంతేకాదు, దేవుని కుమారులు ఏమైపోయారు? నిత్య జీవానికి వారసులైపోయారు. నిరంతరము జీవించే గుంపులోకి వెళ్ళిపోయారు. హల్లెలూయా. మనం చేయవలసినది ఏమి లేదండి, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసం ఉంచుటే, ఆయన లోక రక్షకుడని నమ్ముటే, ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టుటకు వచ్చిన మరి క్రీస్తు ప్రభుని నమ్మటమే. ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడును నిత్య జీవము పొందుటే తండ్రి చిత్తము. అబ్బా చూడండి, దేవుని నమ్ముట అనే విషయాన్ని నిజంగా నాకు అనిపిస్తుంది, ఎంత సింపుల్ ఆ ప్రభువా నేను నమ్ముట కదా. హృదయం అందు విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవాలి, ఆయన నా రక్షకుడు అని చెప్తూ ఉండాలి, హృదయంలో విశ్వసిస్తూ ఉండాలి. అంతే, దేవుని కార్యం జరిగిపోద్ది. మనం ఏమి కష్టపడకుండా, కష్టపడే అక్షయమైన దాని కొరకు మీరు కష్టపడండి కానీ క్షయమైన దాని కొరకు మీరు కష్టపడకండి. దేని కొరకు మనం కష్టపడాలి? ఈ నిత్య జీవం వెళ్ళటానికి కష్టపడాలి. దేవుడు రాయించిన ఈ జీవవాక్కులను మనం అర్థం చేసుకోవటానికి కష్టపడాలి. ఈ జీవవాక్యాన్ని మనతో నింపుకోవటానికి, మనలో నింపుకోవటానికి మనం కష్టపడాలి. ఆ జీవాహారాన్ని భుజించటానికి మనం కష్టపడాలి. ఈ జీవాహారం పొందుకున్న మనము నిరంతరము జీవించేవారుగా మార్చబడటానికి ఆయన జీవాన్ని మనము పొందుకోవాలి కదా. మనలో ఏముందండి? ఆయన దేవుని యొక్క ఆత్మ ఉంది. ఆత్మ సంభూతుడు ఆయన. మనము కూడా ఆత్మతో మరి చలించేవారుగా మన కూడా తన ఊపిరి పోసి ఆత్మలో చలించేవారుగా మనను కూడా చేసి ఉన్నాడు. యాక్చువల్లీ మనం కూడా ఆత్మస్వరూపులమే గాని శరీరంలో ఉన్న ఒక దినాన మనం ఏం చేయబడుతున్నాం? మనము కూడా ఆత్మస్వరూపము మరి దాల్చబోతా ఉన్నాం కదా. మహిమలో ప్రవేశించినప్పుడు ఎవరికి శరీరాలు ఉండవు కదా. ఆ నిత్య జీవంలోకి పరలోకంలోకి మనం వెళ్ళినప్పుడు ఆ మహిమ శరీరము దాల్చుకొని క్షణమాత్రంలోనే క్షయమైపోయే మన యొక్క శరీరము అక్షయతను ధరించుకొని మహిమలో ప్రవేశిస్తుంది. అప్పుడు ఈ శరీరం మన్ను మన్నుకెళ్ళిపోద్ది. మన ఆత్మ అక్షయతను ధరించుకొని పరలోకం నిత్య మహిమలోకి వెళ్ళిపోద్ది. కనుక దాని కొరకు మనము చేయవలసిన పని ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా, విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవం పొందుట దేవుని చిత్తమైనదంట. కుమారుని లోకంలో పంపించడంలో దేవుని చిత్తం ఏంటంటే, కుమారుని యందు ఎవరు విశ్వసిస్తున్నారో వారందరూ కూడా నిత్య జీవానికి వారసులు. ఈ భూమి మీద చనిపోయారా, పాతి పెట్టబడ్డారా, మంటికి మన్నైపోయారా, అంత్య దినమున నేను వానిని లేపుదును. మన టీము, మన కుటుంబంలో ఉన్నవారు, మన సంఘంలో ఉన్న ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా అట్టి విధంగా అంత్య దినాన లేపబడే గుంపులోకి వెళ్ళుదురుగాక. నా ప్రయాస అంతా ఇది. మన కుటుంబాల్లో ఎవరు కూడా రక్షింపబడకుండా ఉన్న వాళ్ళు ఉండటానికి వీలులేదు. రక్షింపబడిన ప్రతి ఒక్కరు కూడా ఆత్మను పొందుకుని తీరాలి. ఆత్మ లేనివాడు నావాడు కాదు. ఆత్మను పొందుకుంటే తప్ప ఎగిరే రెక్కలు మనకు కలగవు. కనుక ఆత్మను పొందుకోవాలి, అంతేకాదు రాకడ కొరకు సిద్ధపరచబడాలి. అంత్య దినాన మనమందరము కూడా ఆ ప్రభువు చేత లేపబడిన వారమై, నిరంతరము యుగ యుగములు ఆయనతో జీవించే వారమై, ఆ నిత్య జీవానికి వారసులుగా చేయబడిన మనము నిరంతరము ప్రభుతో కలిసి జీవించటానికి దేవుడు తన కృప మనకు దయచేయును కాక. క్షయమైన ఆహారం కొరకు మనం కష్టపడదాం, క్షయమైపోయే దాని కొరకు మనం కష్టపడద్దండి. క్షయమైన ఆహారం ప్రభుని స్తుతించుట, ఆరాధించుట, వాక్య పఠనము చేయుట, వాక్యము ధ్యానించుట, ఆయనతో వ్యక్తిగత సమయం గడుపుట, ఆయనతో సహవాసం చేయుట, ఇవన్నీ మనము చేసినప్పుడు అక్షయతను ధరించుకొని మరి క్షణమాత్రలో కడబొర మ్రోగగానే మనం దేవుని సన్నిధికి వెళ్ళిపోతాం. దేవుని క్రియ ఏంటంటే ఆయన పంపిన వాని విశ్వసించుటే. యేసు అనే ఒక వ్యక్తి నీ కొరకు నా కొరకు భూమి మీదకి దిగి వచ్చాడని మనం నమ్మటే ఆయన చేసిన శిలువలో చేసిన బలియాగము, ఆ యొక్క ప్రాయశ్చిత్తం కొరకన కార్యాన్ని మనం నమ్ముటే అంత్య దినమున మనం లేపబడతాము, నిత్య జీవానికి వారసులవుతాము. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహింప చేయును గాక. ఆమేన్.